Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి ప్రతి ఒక్కరూ. ఇది మా రిక్వెస్ట్ అండి. మా రిక్వెస్ట్ మేరకు వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకెంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మేము ఎన్నో వీడియోలు అయితే చేయగలుగుతాం. మీ లైక్ చేసిన వల్ల మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే వీడియో అనేది కొంతమందికి అయితే షేర్ అవుతుంది. అందుకని చెప్పేసి మేము డైలీ అయితే లైక్స్ అయితే అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మా కోసం మా రిక్వెస్ట్ మేరకు ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ మాకెంతో ఆదర్శంగా ఉంటుంది. మీరు సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరైతే మన ఛానల్లో వీడియో చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలు అయితే ఎక్కువగా మంది చూస్తున్నారు కానీ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ కాకపోతే మనకు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. చాలామంది వీడియో చూసినారు. వీడియో చూసిన వారు కూడా ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతిరోజు మన వీడియో చూడండి. మన వీడియో అయితే డైలీ ఎనిమిది గంటలకల్లా వీడియో అయితే వస్తుంది. మార్కెట్ అప్డేట్స్ అయితే డైలీ ఉంటుంది మన ఛానల్లో. ప్రతి ఒక్కరు గమనించుకోండి. మార్కెట్ అరైవల్స్ ఎలా వస్తున్నాయి, ఏంటి, ఈ ఎంత ఎంత రేట్లు పడుతుంది, ఏ రకం ఎంత ధర, ఏ రోజు ఏ ధర పలుకుతుంది అనేది మన ఛానల్ అయితే ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ఈరోజు మనం తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి కింద పదహారు వేల నుంచి పది పదిహేడు వేలు పద్దెనిమిది వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అంటే మాత్రం ఇరవై వేల ఏడు వందల నుంచి ఇరవై ఒక వెయ్యి వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు వచ్చేసి మార్కెట్ తేజ మార్కెట్. అలాగే డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి కింద పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది. బెస్ట్లో వచ్చేసి పదిహేను వేలు పదహారు వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఇంకా సింజెంటా క్వాలిటీ సింజెంటా బ్యాడిగి చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. కింద పదమూడు వేల నుంచి బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అయితే కొన్ని లాట్లు అయితే వేయడం జరిగిందండి. సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం. రోమిట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు రోమిట్ టూ సిక్స్ క్వాలిటీ పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. పదిహేను నుంచి పదహారు వేలు. డీలక్స్ వచ్చేసి పదిహేడు వేలు. డీ సుపీరియర్ సూపర్ డీలక్స్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. త్రీ ఫోర్ వన్ దేశవాళీ క్వాలిటీ పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. పదిహేను వేల నుంచి పదహారు వేలు. ఇటు సూపర్ డీలక్స్ నుండి మాత్రం ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందలు. Three four one super deluxe quality వచ్చేసి ఇరవై ఒక వెయ్యి నుంచి ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే three four one Bhadrachalam quality చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు. డీలక్స్ క్వాలిటీ మాత్రం పంతొమ్మిది వేలు ఇరవై వేలు. అలాగే సూపర్ డీలక్స్ ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు.
అలాగే కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఎక్కువగా పదమూడు వేల నుంచి కింద మార్కెట్ చేయి పదమూడు వేల నుంచి ఇటు బెస్ట్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేను వేలు, మీడియం బెస్ట్లో వచ్చేసి మాత్రం పది పద్నాలుగు వేలు అయితే మార్కెట్ జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ పదిహేను వేలు. అలాగే నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది. ఇటు మీడియం బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు వేలు, పదిహేను వేలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. సూపర్ డీలక్స్ క్వాలిటీ సుపీరియర్గా ఉంటే మాత్రం పంతొమ్మిది వేలు అయితే మార్కెట్ చే నెంబర్ ఫైవ్ ఇరవై వేలు కూడా జరిగిందండి మార్కెట్. పంతొమ్మిది వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే కొన్ని చోట్ల అయితే జరిగిందండి. చూశాను, కొన్ని చోట్ల పంతొమ్మిది వేల ఐదు వందలు కూడా జరిగిందండి. స్పార్క్ షార్క్ వన్ వచ్చేసి కింద డీలక్స్ మాత్రం పద్నాలుగు వేల నుంచి ఇటు డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. స్పార్క్లు షార్క్ సన్నం టైప్ పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే కింద పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు అయితే మార్కెట్ జరిగింది. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే పది పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు పదిహేను వేల ఐదు వందలు అయితే సూపర్ డీలక్స్ అయితే జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ సూపర్ డీలక్స్ అయితే అరవై లేవండి, డీలక్స్ క్వాలిటీలు అయితే ఉన్నాయండి. పదిహేను వేల ఐదు వందలు మార్కెట్ జరిగింది. సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే ఆరుమూరు ఎక్కడ లేదండి, కనబడలేదండి ఈరోజు. అలాగే త్రీ డబుల్ ఫైవ్ బ్యాడీకి చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి మార్కెట్ చేయండి. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం మీడియం అండ్ బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు, పదిహేను వేలు, పదహారు వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పంతొమ్మిది వేలు. సుపీరియర్ మంచి క్వాలిటీ ఉంటే మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందలతో మార్కెట్ అది జరిగిందండి. త్రీ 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 డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసి three thirty four super ten చూసుకున్నట్లయితే నీకు ఈరోజు పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు. ఇటు మీడియం అండ్ బెస్ట్లో వచ్చేసి పదిహేను వేలు. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు. సూపర్ డీలక్స్ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగిందండి. ఎల్లో గోల్డ్ అండి, ఎల్లో చిల్లీ చూసుకున్నట్లయితే ఈరోజు పదహారు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదహారు వేల నుంచి పదిహేడు వేలు. ఇటు డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Two zero four three two zero four three quality వచ్చేసండి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ అయినా మాత్రం ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ ఫటికి చూసుకున్నట్లయితే అండి ఇటు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ ఫటికి వచ్చేసండి పదకొండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. తేజ ఫటికి లాల్ కట్ వచ్చేసండి పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. తేజ డీలక్స్ క్వాలిటీ మార్కెట్ అయితే స్టడీగానే ఉంది. ఎక్స్పోర్ట్స్ అయితే డిమాండ్ డిమాండ్గా ఉంది. తేజ మాత్రం మంచి డిమాండ్గా ఉంది. ప్రతిరోజు ప్రతి సంవత్సరం తేజకి అయితే మంచి డిమాండ్ అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వారైనా సరే, పాత వారైనా సరే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay friends, bye.